హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen కి స్వాగతం. ఈరోజు మనము కుడుములు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ మా అమ్మ అమ్మమ్మ కాలం నాటి చేసిన కుడుములు వాళ్ళు చేసేటప్పుడు చూసి నేను నేర్చుకున్నాను. అవి ఎలా చేయాలో చూద్దాం రండి. కుడుములు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ముందుగా బియ్యం అండి. బియ్యం ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. నేనైతే పొడి బియ్యంతో ఎప్పుడూ చేయను, నానబెట్టుకున్న బియ్యంతోనే చేస్తా. తడి బియ్యంతోనే నానబెట్టుకొని ఇలా మరాడించుకొని చక్కగా జల్లించుకొని ఇదిగో ఇట్లా తీసుకున్నానండి. మనం ఇట్లా చేత్తో పట్టుకుంటే ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇట్లా చేసుకుంటేనే జ్యూసీ జ్యూసీగా బాగుంటాయండి. అసలు తినటానికైనా కూడా పంటికి అతుక్కోకుండా, పొడి బియ్యం అయితే అనుకోండి పంటికి అతుక్కుపోతాయి. ఇట్లా అయితే చాలా బాగుంటాయండి. అందుకని నేను తడి బియ్యమే తీసుకుంటాను. తడి బియ్యము ఒక అర కేజీ తీసుకున్నానండి. అందులోకి కొబ్బరి ఒక 100 గ్రాములు, నువ్వులు తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఇందులో సరిపోను కొంచెం వేసుకుందాము. నువ్వులు అనేది ఆప్షను, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అవి నేను మాత్రం తీసుకున్నాను. పచ్చిపప్పు ఒక 50 గ్రాములు, బెల్లము ఒక 150 గ్రాములు తీసుకున్నానండి. యాలుక్కాయలు ఒక 4 తీసుకున్నాను. ఇవన్నీ కలిసి ఎలా తయారు చేయాలో చూద్దాము. పొయ్యి వెలిగించుకున్నామండి. పొయ్యి మీద బాండి పెట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరి నువ్వులు వేయించుకోవడానికి, కొబ్బరి వేయించుకోవడానికి నెయ్యి వేసుకుందామండి. కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొబ్బరి వేయించుకుందామండి. కొబ్బరి వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం నువ్వులు వేసుకుందాం. ఒక 10 గ్రాములు నువ్వులు వేసుకున్నాం. ఇప్పుడు వీటిని కూడా వేయించుకొని పక్కకు తీసేసుకుందాం. నువ్వులు కొబ్బరి వేగిపోయింది. ఇప్పుడు తీసేసి వేరే దాంట్లో వేరే గిన్నెలోకి తీసుకుందామండి. నువ్వులు కొబ్బరి వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని బాండీలోనే పిండి వేయించుకుందామండి. ఇప్పుడు చక్కగా మనం జల్లించుకొని పెట్టుకున్నాం కదా, ఆ పిండిని వేయించుకుందాము. ఇట్లా పిండిని వేయించుకొని కుడుములు ఉండ్రాళ్ళు చేసుకుంటే గనక దగ్గర దగ్గరగా 10 రోజుల పైనే ఉంటుందండి. చెడిపోవడం కానీ లేకపోతే అదంతా ఏదో జోములాగా ఇట్లా ఉంటుంది కదా, అది కానీ ఏమీ ఉండదు అసలు. చక్కగా 10 రోజుల పైనే ఉంటాయి. ఇష్టంగా తినొచ్చు, తినేవాళ్ళు అయితే ఇష్టంగా తినొచ్చు అసలు ఎన్ని రోజులైనా. ఇట్లా పిండిని నేతిలో వేయించుకోవాలి. పిండి ఇలా చక్కగా వేగిపోయిందండి. ఇది తీసేసి ఇప్పుడు బెల్లం పాకం పొయ్యి మీద పెట్టుకుందాం. బెల్లం వేసేద్దామండి. బెల్లం వేసి ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకుందాం. ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇప్పుడు బెల్లం పాకం అయిపోయిందండి. ఇది ఇట్లయితే చాలు బెల్లము. ఇప్పుడు మనము ఈ పిండిలోకి ఇవన్నీ వేసుకుందాం. యాలక్కాయలు, కొబ్బరి, నువ్వులు, ఇది పచ్చిపప్పు ఒక అరగంట ముందు ఇలా నానబెట్టుకున్నానండి. కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిపప్పు కూడా వేసేద్దాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. బెల్లం పాకం దించి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇలాగా కలుపుకుందాం. మనం వేసిన కొబ్బరి, పచ్చిపప్పు, యాలుక్కాయలు, నువ్వులు అన్నీ వేసాం కదండి. కొంచెం సాల్ట్ ఇవన్నీ కలిసేటట్టు చక్కగా ఇలా కలుపుకున్నాము. తర్వాత ఇప్పుడు బెల్లం పాకము వేసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు బెల్లం పాకం ఇందులో పోసుకుందామండి. నా చేతి మీద పోయకుండా పోయి కాలిపోతుంది. చాలు చాలు. బెల్లం పాకం కాలేసరికి గంటితో తిప్పుతున్నానండి. ఇలాగా చక్కగా ఇట్లా కలుపుకోవాలి.
ఇట్లా చక్కగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడే మంచి వాసన వస్తుంది. ఇట్లా కలుపుకొని ఇప్పుడు కుడుములు చేసుకుందాం మనం. ఇప్పుడు మట్టి చట్టి తీసుకున్నామండి. మట్టి చట్టిలో గడ్డి పెట్టేసేసేద్దాం. ఇలాగ మట్టి చట్టిలో గడ్డి పెట్టుకొని గడ్డి మీద కుడుములు చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి అసలు. ఇలా పెట్టుకొని ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకుందాం. నీళ్లు సరిపడా పోద్దామండి కుడుములు ఉడకడానికి. ఇప్పుడు ఇలాగా కుడుములు చేసుకుందామండి. కొంచెం కొంచెం తీసుకుంటా ఇలా ముద్దలాగా కుడుములు చేసుకుందాం. చేసుకొని ఇప్పుడు మనము ఈ గడ్డి పెట్టుకున్నాం కదా, గడ్డి మీద అట్లా పెట్టుకుందాం. వాటర్ అనేది సరిపోని వరకే పోసుకోవాలి, లేదనుకోండి అవి తుకతుక ఉడికేటప్పుడు ఈ వీటికి అంటిద్ది, కుడుములకి అంటిందంటే కుడుములు సరిగ్గా ఉడకవు. వాటర్ అనేది కుడుములకి అంటకుండా చక్కగా సరిపోని వరకే నీళ్లు పోసుకోవాలి. ఇలా ఏళ్ళు పడేటట్టుగా ఒత్తుకోవాలండి. అందరికీ తెలుసు అనుకోండి. ఇలా మట్టి చట్టి ఈ గడ్డి అనేది దొరకని వాళ్ళు ఇప్పుడు కుడుములు మొత్తం చక్కగా చేసుకొని మట్టి చట్టిలో పెట్టేసుకున్నామండి. ఒకవేళ గడ్డి మట్టి చట్టి దొరకని వాళ్ళు ఇడ్లీ పాత్రలోనైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం దీన్ని పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 25 నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఇదిగోండి కుడుములు అనేవి ఉడికిపోయినాయి. ఇప్పుడు బాగా చీకటి పడిపోయింది. ఇక్కడ చూపించాలంటే పొయ్యి మీద చూపించాలంటే చీకటిగా ఉందని చెప్పానని ఉడకంగానే ఇక్కడ తీసుకొచ్చేసాను. 35 నిమిషాల దాకా ఉడికిందండి దగ్గర దగ్గరగా. ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉడికినాయో చూడండి కుడుములు అనేవి. ఇప్పుడు తీసి వేరే దాంట్లో పెట్టుకుందాం. ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే చాలా బాగుంటాయండి అసలు. ఆ గడ్డి వాసన కూడా బాగా వచ్చిద్ది, చాలా కమ్మగా ఉంటాయండి. వారం 10 రోజులైనా కూడాను చెడిపోవు అసలు.
ఇదిగోండి కుడుములు అనేవి చక్కగా రెడీ అయిపోయినాయి. ఇలా చేస్తే కనుక వినాయకుడికి చాలా ఇష్టం అండి ఇలా చేస్తే కనుక. ఇప్పుడు మనము టేస్ట్ చేసి చూద్దాం. ఇదిగోండి ఎంత బాగా ఉడికినాయో చూడండి. అసలు చాలా సూపర్గా ఉండేయండి. అసలు నెయ్యి ఫ్లేవర్ తగులుతుంది, పచ్చిపప్పు కానీ యాలక్కాయలు కానీ అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది అండి. అసలు చాలా మెత్తగా కూడా ఉండయి. మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి ఎంత టేస్ట్గా ఉంటాయో నా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ మన వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.